ఛానల్లోకి స్వాగతం. సింహరాశి వారికి ఈ పరిహారం బాగా కలిసి వస్తుంది. ఈ పరిహారం కనుక మీరు చేశారంటే కట్టలు కట్టలుగా డబ్బు వచ్చి పడుతుంది. అయితే సింహరాశి వారికి కలిసి వచ్చేటటువంటి ఆ పరిహారం ఏంటి, ఏ విధంగా ఆ పరిహారాన్ని చేసుకోవాలి, అలాగే సింహరాశి వారు శుభ ఫలితాలు పొందుకోవటానికి ఎటువంటి దేవతారాధన చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. మక 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే వీరిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా వీరి జాతకం ప్రకారం ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే ఇష్టపడతారు. అలాగే సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే సింహరాశి వారు ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే సింహరాశి వారు ఒక పరిహారం చేయటం వల్ల వారికి బాగా కలిసి వస్తుంది. వద్దన్నా కానీ డబ్బు కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది. అంతగా లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని వారు పొందుకోగలుగుతారు. అయితే సింహరాశి వారు ఏ పరిహారం చేయటం వల్ల వారికి మేలు కలుగుతుంది అనే వివరాల్లోకి వెళ్తే కనుక, ముఖ్యంగా ఒక శుభతిథి ఉన్నటువంటి ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, పరిహారం చేసే రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అలాగే ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తలంటు స్నానం చేయండి. ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసి నీటిని సమర్పించండి. మీరు సూర్యుడికి సమర్పించే నీటిలో ఎరుపు రంగు మందార పుష్పాన్ని వేయండి. ఈ విధంగా సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత పూజా మందిరంలోకి వచ్చి పూజ గదిని శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకుని ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. మీకు ఖచ్చితంగా మేలు కలుగుతుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఈ యొక్క ఆదివారం రోజు సాయంత్రం సమయంలో అంటే రాత్రి పడుకునే సమయంలో చిన్న పరిహారం చేసుకోవచ్చండి. ముఖ్యంగా మీరు కల్లుప్పుతో ఈ పరిహారం చేయండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. డబ్బు కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. దానికోసం ఒక మట్టి పాత్రను తీసుకోండి. దాంట్లో ఒక పిడికెడు కల్లుప్పు వేయండి. ఆ తర్వాత దానిపైన నల్లటి మిరియాలను కొన్నింటిని వేయండి. ఆ తర్వాత 2 లవంగాలు, 2 యాలకులను కూడా దానిపైన వేసి మీరు ఆ యొక్క పాత్రను పట్టుకొని మీ ఇంట్లోని ప్రతి గది కూడా మూల మూలన తిరగండి. తిరిగే సమయంలో మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్ని కూడా తొలగిపోవాలని, అలాగే ఆర్థికంగా శ్రేయస్సు కలగాలని, మీకు మీ కుటుంబ సభ్యులకి ఎటువంటి కష్టాలైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం కావాలని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకి ఉండాలని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకుంటూ మీరు ఇంట్లోని ప్రతి మూల మూలన తిరగండి. ఈ విధంగా తిరిగిన తర్వాత మీ యొక్క ఇంట్లోని హాల్ రూమ్ ఏదైతే ఉందో, అంటే ముందు రూమ్ ఏదైతే ఉందో దాంట్లో ఒక మూలన ఈ యొక్క పాత్రను పెట్టేసేయండి. ముఖ్యంగా అందరూ తిని పడుకునే సమయంలో ఈ పరిహారం చేయాలండి. బయటి వ్యక్తులు ఎవరూ కూడా చూడకూడదు. అలాగే ఈ విధంగా చేసిన తర్వాత ఎవరూ దాన్ని తాకని ప్రదేశంలో హాల్ రూమ్ లో ఒక మూలన పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి రాత్రంతా కూడా అలాగే వదిలేసేయండి. మరుసటి రోజు ఉదయాన్నే మీరు నిద్రలేవగానే వెంటనే ఆ యొక్క పాత్రను తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ, ప్రవహించే నీటిలో కానీ, లేకపోతే ఏదైనా చెట్టు ఆవరణలో ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ పాత్రలోని పదార్థాలన్నీ కూడా పారవేసిరండి. అంటే ఆ యొక్క పాత్రను డైరెక్ట్ గా పట్టుకుని వెళ్లడం కష్టం కాబట్టి అందరూ చూస్తారు కాబట్టి పెట్టేసేయండి. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు వెంటనే స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మళ్లీ తిరిగి దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీకు మేలు కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకు మీ కుటుంబ సభ్యులకి ఆర్థికంగా గణనీయమైన పురోగతి లభిస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మీకున్న కష్టాలు, బాధలు, దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అపారమైనటువంటి సంపదను మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.